Hi friends, welcome to Yashoda channel. ఈరోజు మేము బెండకాయల చట్నీ చేసుకుంటున్నాము. బెండకాయ చట్నీలోకి కావాల్సిన పదార్థాలు: బెండకాయలు నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఓ 3 టమాటాలు, తర్వాత ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ చట్నీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ పెన్నె మీద వేయించాలి ఆయిల్ వేసి. దీంట్లోకి శనక్కాయలు వేయకూడదు. అన్నీ కట్ చేసి పెట్టుకుని ఫ్రెండ్స్ చట్నీ రెడీ చేయాలి. మీరు కూడా ఒకసారి ఇలాగ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అవి కొన్ని, ఇవి కొన్ని, అవి కొన్ని అన్నీ వేయాలి.